నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు డిసెంబర్లో గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ అవుతుంది, ఏ రాశిలోకి ట్రాన్సిట్ అవుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందామండి. మొదటగా మనము రవి గ్రహం కనుక చూసుకున్నట్లయితే రవి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరగడము, దాని తర్వాత నెలాఖరి వరకు అంటే ముప్పై ఒక తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. చంద్రుడు ఎలాగో మనకి రెండున్నర రోజులకి రాశి మారుతూ ఉంటారు కాబట్టి చంద్రుడి పరిజ్ఞానం మనకు అంతగా తీసుకోము మేజర్ ట్రాన్సిట్స్కి సంబంధించి. సో కుజుడు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ ఏడో తారీఖున ధనుసు రాశిలోకి సంచారము, దానికంటే ముందు మొదటి ఆరు రోజులు కూడా వృశ్చిక రాశిలో సంచారము, రవి కుజుల యొక్క కలయిక మొదటి ఆరు రోజుల వరకు కూడా ఉంటుంది ధనుసు వృశ్చిక రాశిలో. తర్వాత డిసెంబర్ ఏడో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా కుజుడు ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. గురుగ్రహం చూసుకున్నట్లయితే వక్రిగతిలో ఉండి ఫస్ట్ ఫైవ్ డేస్ అంటే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా గురువు మనకి కర్కాటక రాశిలో సంచారం జరిగి వక్రిగతిలో మనకి మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మనము చాలా ఎపిసోడ్స్లో ఇదివరకు కూడా చెప్పుకున్నాము, గురు గురువు మనకి ఈ సంవత్సరం అతిచారి లో ఉంటారు ట్రాన్సిట్లో అని, అంటే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. సో మిథున రాశిలో సంచారం జరుగుతుందన్నమాట ఐదో తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా. శనిని చూసుకున్నట్లయితే మీనరాశిలో సంచారము పూర్వభాద్ర నక్షత్రంలో నుంచి సంచారం జరుగుతుంది. రాహు చూసుకున్నట్లయితే గనక కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచారము, కేతు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం జరగడము. అండ్ బుధుడి కనుక చూసుకున్నట్లయితే మొదటి పదిహారు రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత ధనుసు రాశిలోకి సంచారం అనేది కనిపిస్తుంది. అండ్ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మొదటి ఇరవై రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, దాని తర్వాత ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతులని మనం గనక పరిశీలించినట్లయితే ఎక్కువ మనకి ధనుసు రాశి, వృశ్చిక రాశి యాక్టివేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి శుక్రుడు మనకి వృశ్చిక రాశిలో సంచారం, తులారాశి నుంచి వృశ్చిక రాశిలో, తర్వాత వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, ఇక్కడ కూడా మనకి జలతత్వమైన వృశ్చిక రాశి యాక్టివేషన్లో ఉండడము. అండ్ మనకి శని కూడా మీనరాశిలో సంచారము, జలతత్వ రాశి అవ్వడము. అండ్ శు రాహు వచ్చేసరికి శతభిష నక్షత్రము జలతత్వ నక్షత్రంలో, అంటే శతభిష మనకి వరుణుడు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి వరుణుడు వర్షాలకి కారణం అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయన వర్షాలకి దేవుడు, లేకపోతే మనకి సముద్రాలకి దేవుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం. కాబట్టి రాహు అక్కడ సంచారం జరగడము. అండ్ రవి కూడా మనకి మొదట పదిహేను రోజులు వృశ్చిక రాశిలో సంచారము, తద్వ తర్వాత మనకి ధనుసు రాశిలో సంచారము. సో ఇలాంటి ట్రాన్సిట్ని మనము చూసుకున్నట్లు అయితే గనక మనకి గ్లోబల్ లెవెల్గా చూసుకుంటే మనకి వాటర్కి సంబంధించి అంటే జలానికి సంబంధించి కొద్ది కొద్దిగా మనకి ఇష్యూస్ రావడం, అంటే సైక్లోన్స్ రావడము, టైఫూన్స్ రావడము, లేకపోతే వాటర్కి సంబంధించి యాక్సిడెంట్స్ జరగడం, అంటే కొంత కొన్ని కొంతమంది బీచెస్కి వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ రావడము, లేకపోతే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళు కొద్దిగా నెగ్లిజెన్సీ తోటి ఉన్నప్పుడు కొద్దిగా యాక్సిడెంట్స్ జరగడము వాటర్కి సంబంధించి ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ద్వాదశ రాశులు అందరూ కూడా ఇది ఒక కామన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా నదీ స్నానాలకి వెళ్ళినా, సముద్ర స్నానాలకి వెళ్ళినా కొద్దిగా అలర్ట్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి ఈ ట్రాన్సిట్స్ వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. మనకి తెలుగు రాష్ట్రాలలో చలి కూడా ఎక్కువ ఉంటుంది. కోల్డ్ ఫ్రంట్ అనేది అయితే చెప్తూ ఉంటామో ఈ మొదట పదిహేను పదహారు రోజులు కూడా కోల్డ్ ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండి ఉష్ణం చాలా చలి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అది కూడా ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఎవరైనా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ఇతర వేరే దేశాలలో ఉంటే గనక ఈ జలాశయాలకి వెళ్ళినప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎలాంటి వాటర్ స్పోర్ట్స్కి చేసుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండి ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ ఇమోషన్స్ పైన డెసిషన్స్ తీసుకోకండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక కామన్ పాయింట్ అన్నమాట. ఎటువంటి డెసిషన్స్ లైఫ్కి సంబంధించి మేజర్ ఈవెంట్స్కి సంబంధించి డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటారో అవి ఇమోషన్స్ మీద తీసుకున్నట్లయితే కనుక మీకు చాలా మట్టుకు నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా లాజికల్గా ప్రాక్టికల్గా ఆలోచించి మీరు డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇండివిజువల్గా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది నేను మీకు వివరిస్తాను. మీనరాశి వాళ్ళకి లేదా మీన లగ్నం వాళ్ళకి డిసెంబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి. మీనరాశి వాళ్ళకి లగ్నంలోనే అంటే మీనరాశిలోనే శని సంచారం జరగడము, చతుర్థంలో గురు సంచారము వక్రిగతిలో మిథున్ రాశిలో డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మొదలవుతుంది. రాహుకేతు సంచారం కనుక చూసుకుంటే షష్ఠ వ్యయ స్థానాలలో రాహుకేతు సంచారం జరగడము. అండ్ రవి, బుధ, గురు అండ్ శుక్రుడు గనక చూసుకున్నట్లయితే గనక మనకి భాగ్యస్థానము అండ్ దశమ స్థానంలో వీళ్ళ యొక్క ఎఫెక్ట్స్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి గ్రహస్థితిని గనక మనం చూసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళకి ఏల్నాటి శని ప్రభావంలో ఉన్నారు. అండ్ చతుర్థంలో గురు వక్రిగతిలో పరిస్థితి ఏంటి అంటే ఈ గృహ వాతావరణంలో చికాకులు రావడము, దానివల్ల మీ ఆరోగ్యం దెబ్బతినడము, మీరు ఎంత కష్టపడుతున్నా మీకు ప్రాపర్ రికగ్నిషన్ రాకపోవడము, మీ ఫ్యామిలీలో కూడా మీకు పెద్దగా సపోర్ట్గా ఉండకపోవడము, తల్లి నుంచి కానివ్వండి లేకపోతే మాతృవర్గం కానివ్వండి, ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి మీకు ప్రాపర్గా సపోర్ట్ ఉండకపోవడము, ఇమోషనల్గా డిస్టర్బ్ అవుతూ ఉండడము, దాని ఇంపాక్ట్ మీకు హెల్త్ పైన పడడము, అండ్ నిద్ర నిద్రకి సంబంధించి ఇష్యూస్ రావడం. ఎందుకంటే వ్యయంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మీకు నిద్రకి సంబంధించి ఇబ్బందులు రావడం, అంటే ఎక్కువ తీవ్రమైన ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే సరిగ్గా నిద్రపోం కదా, సో దానివల్ల మీకు హెల్త్ ఇంపాక్ట్ అవ్వడము, వెయిట్ ఎక్కువ గెయిన్ అవ్వడము, ఇలాంటివి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. గుప్త శత్రువుల నుంచి కూడా కొద్దిపాటిగా మీకు ఇబ్బందులు రావడము, అండ్ సొసైటీలో కూడా కొద్దిపాటిగా కష్టపడుతున్నారు అని అంటారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేసేలాంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఎప్పుడైతే మనకి రవి కుజుడు దశమ స్థానంలో ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుందో ఆపోజిట్లో మనకి గురువు సంచారం కూడా జరుగుతుంది కాబట్టి అప్పుడు మీకు ఒక స్టెబిలిటీ అనేది కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మొదటి పదిహేను రోజులు కూడా మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నా నెక్స్ట్ పదిహేను రోజులు కూడా మీకు చాలా రిలీఫ్ ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అప్పుడు మీ మాటకు ఒక విలువ పెరగడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. అంటే గృహంలో మీ మాటకి విలువ పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. రెగ్యులర్గా దైవారాధన చేసుకోండి. కెరియర్కి సంబంధించి చాలా మట్టుకు మీరు ఎఫర్ట్స్ పెట్టవలసిన పరిస్థితి కనిపిస్తుంది. భాగ్యస్థానంలో సంచారము, కొన్ని గ్రహాల సంచారము, తర్వాత మళ్ళీ దశమ స్థానంలోకి శుక్రుడు, బుధుడు, రవి, కుజుడు ఇలాంటి సంచారం జరిగినప్పుడు ఏంటంటే కెరియర్కి సంబంధించి, భాగ్యానికి సంబంధించి ఫ్లక్చువేషన్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. మీరు అనుకున్నది ఒకటి, అక్కడ అయ్యేది ఒకటి, ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఎప్పుడైతే రవి కుజులు కలిసి ధనుసు రాశిలో ఎంటర్ అవుతారో శని యొక్క వీక్షణ దశమ వీక్షణ పడుతుంది కాబట్టి ఆ టైంలో మీకు తండ్రితోటి తండ్రితోని లేకపోతే తండ్రి తరఫున వాళ్ళతో, అత్తగారింటికి సంబంధించి స్పెసిఫిక్గా అత్తవారితో, మీ అత్తగారితో కూడా కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ జరగడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. వీలైనంత మట్టుకు మీ తల్లిగారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. నోటి దురుస్తనంతో ఎవరిని కూడా హర్ట్ చేసేలాంటి మాటలు మాట్లాడకండి. పేషెన్స్గా వెయిట్ చేయండి. మీకంటూ ఒక టైం వస్తుంది, అప్పుడు మీరు ఫ్లరిష్ అవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. సో ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి రెగ్యులర్గా శనికి తైలాభిషేకం చేయించుకోవడము, పంతొమ్మిది వేల సార్లు జపం చేయించుకోవడము, గురువు కూడా మీకు ఫేవరబుల్గా చతుర్థ చతుర్థ స్థానంలో గురువు కూడా ఫేవరబుల్గా లేరు కాబట్టి, శత్రుక్షేత్రంలో ఉన్నారు కాబట్టి గురువుకి సంబంధించి శనగలు దానం చేయడము, లేకపోతే శనగలు నానబెట్టి గోవుకి తినిపించడము, ఇలాంటివి చేసుకున్నట్లయితే గనక మీకు కొద్దిపాటిగా రిలీఫ్ వస్తుంది. అండ్ అది కాకుండా లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము, లేదా మీ ఇష్టదేవత ఇ- ఇంకా ఎవరైనా వేరే అమ్మవార్లు ఎవరైనా ఉంటే కనుక మీ కులదేవత, మీ ఇంటికి సంబంధించిన దేవతలు ఎవరైనా ఉంటే వాళ్ళని రెగ్యులర్గా మీరు ప్రేయర్స్ చేస్తూ ఉండడము, టెంపుల్ విజిట్ అవుతూ ఉండండి. వీలైనంత మట్టుకు మీరు ఎంత ఆ, దైవక్షేత్రాలు విజిట్ చేస్తే మీకు అంత మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ఇవన్నీ ఫాలో అవుతూ వీలైనంత మట్టుకు మెడిటేషన్ ప్రాక్టీస్ చేసుకోండి. దానివల్ల కూడా మీకు ఈ స్లీప్లెస్ ఇష్యూస్, ఇన్సోమ్నియా రాకుండా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి.